మా వంతు కూడా మేము కూడా ఇది సహకరిస్తాము, మీరు చెయ్యండి అని ఆదేశము సందేశం ఇచ్చి అప్పట్లో ప్రారంభించిన ఈ ధర్మ ప్రచార పరిషత్తు మన భారతదేశంలో ముఖ్యమైన చారిటీగా, ప్రధానమైన చారిటీగా వారి అభిప్రాయాన్ని స్వీకరించి ఇప్పుడు 1400 మంది వేద పండితులకి ప్రతి నెల కూడా సన్మానం చేస్తూ ఒక మహత్తరమైన చారిటీ కింద వారు చేసిన పునాది తయారైంది. ఇప్పుడు చాతుర్మాస కాలంలో మన ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన వచ్చినప్పుడు కూడా మనం చెప్పినాం, హిందీలో నారా అంటే స్లోగన్స్ అంటారు. స్లోగన్ వల్ల పని కాదు, అవుతుందో తెలీదు, ఈ నారా వల్ల పని అవుతుంది అని చెప్పాం. నారా సే కామ్ హోగా నై హోగా, ఈ నారా సే కామ్ హో సక్తా హై అని చెప్పి అప్పుడు ఒక మంచి విషయాన్ని గురించి చర్చిస్తే వారు వెంటనే వారి తిరుపతి దేవస్థానం యాజమాన్యం వాళ్ళకి వెంటనే అప్పుడే చెప్పి ఒక 700 మంది వేద పండితులకి 22,000 రూపాయలు, 23,000 రూపాయలు అలా వేద పండితుల కోసము ఋగ్వేద, యజుర్వేద, సామవేదం, అథర్వవేద పండితుల కోసం వెంటనే వారు వారి ఆదేశాన్ని ఇచ్చి ఇప్పుడు ఆ ప్రాసెస్ అన్ని ప్రారంభం కూడా అయింది. త్వరలోనే ఈ ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రంలో 700 మంది వేద పండితులకి సత్కార కార్యక్రమం ఘనంగా జరగబోతున్నది. ఈ మన కంచి స్వామికి చాలా ఇష్టమైన, అంటే అప్పట్లో కూడా అప్పుడు ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు, మన పివి నరసింహరావు ఉన్నప్పుడు వారి స్వామివారికి ఏదో ఇష్టమైన పని ఏదో చేయాలని అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 5 కోట్ల రూపాయలు అప్పుడు ఇప్పించారు. అది మన పివి నరసింహరావు గారు హరిహర కళాభవన్లో అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా వీరు ఉన్నప్పుడు హరిహర కళాభవన్లో మన పివి నరసింహారావు గారు వచ్చారు, జనరల్ కృష్ణారావు గారు వచ్చారు. ఆ సభలో ఇవన్నీ చెప్పటమైంది. అలా ఈ వేద సంరక్షణం కోసం, వేద సంరక్షణం, లోక సంరక్షణం, దానికోసం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప నిర్ణయాన్ని 18 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేసి అదన్నీ చేయించారు. చాలా సంతోషమైన విషయము. ఇది వేదం. రెండవది విద్య. విద్య కోసము మన సంస్కృతి విద్య రెండూ ఉండాలని చెప్పి A for Arjuna, B for Bhishma, C for Kaveri ఇవన్నీ కూడా నేర్పిస్తూ అక్షరం నేర్పిస్తాము, ఆధ్యాత్మికత నేర్పిస్తాము. అలాంటి దీని గురించి అక్కడ 93వ సంవత్సరము పెద్ద స్వామి వారికి 100వ సంవత్సరం జరిగింది, శతాబ్ది వర్షం. అప్పట్లో మన వాళ్ళందరూ కూడా వచ్చారు. అప్పుడు వస్తే అప్పుడు ఆయన చెప్పారు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన ఉన్నప్పుడు పివి గారు అప్పుడు G for Ganesha, G for వేరేదో చెప్పకూడదని స్వామివారు జి అని వేరు చెప్పే బదులుగా గణేష అని చెప్పాలి అని.